స్థానిక సంస్థల ఎన్నికల్లో BRS అభ్యర్థి గెలుపు కోసం సైనికుల్లా పనిచేయాలని మాజీ ఎమ్మెల్యే gandravenkataramanareddy BRS పార్టీ కార్యకర్తలకు, నాయకులకు సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా జయశంకర్ జిల్లా కేంద్రంలోని BRS పార్టీ కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే gandravenkataramanareddy కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. బీసీలను మోసం చేసిన కాంగ్రెస్కు కర్రు కాల్చి వాత పెట్టాలని, కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ తీసుకోవడానికి అభ్యర్థులు మొహం చాటేస్తున్నారన్నారు. రేవంత్ రెడ్డి చేసిన మోసాలను ఇంటింటికి తెలియచేయాలని BRS పార్టీ క్యాడర్కు సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా పనిచేయాలన్నారు.
అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడనేటువంటి భావనతో కాకుండా ఈ ఎన్నికల్లో మనం గెలవడం అనేది మన అందరి యొక్క భవిష్యత్తుకు సంబంధించింది. రేపు సర్పంచ్ గెలిస్తే రేపు ఎంపీటీసీ గెలుస్తాడు, రేపు ఎంపీటీసీ గెలిస్తే ఎంపీపీ గెలుస్తుంది, మన జడ్పీటీసీ గెలుస్తాడు, మన పిఎస్సీఏ చైర్మన్ మనం గెలిపించుకోవచ్చు. కాబట్టి అందరికీ అవకాశాలు వస్తాయి. అవకాశాలు ఒకవేళ రాని వాళ్ళకు కూడా గౌరవం ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు వ్యవహరించండి. మరి అన్నిటికంటే ముఖ్యమైనది 2009 డిసెంబర్ మరి 29 నాడు మన నాయకుడు, నవంబర్ 29 నాడు మన నాయకుడు KCR గారు ఆ రోజు దీక్ష మొదలుపెట్టిండు. KCR సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనేటువంటి ఉద్దేశంతో నవంబర్ 29 నాడు దీక్షను మొదలుపెట్టి డిసెంబర్ 9 నాటికి ఆనాడు ఉండేటువంటి ప్రభుత్వం మరి 29 నాడు అధికారికంగా తెలంగాణ ఇస్తామని ప్రకటన చేయించడానికి కారణమైనటువంటి రోజును దీక్షా దివాస్గా నిర్వహించాలి. 29 నాడు మనం అనుకునే ఎన్నికలు ఉంటాయని మనకు కూడా నమ్మకం లేకుండే 29 నాడు మన పార్టీ కార్యాలయంలో మన గత సంవత్సరం కూడా నిర్వహించుకున్నాం. మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఈ యొక్క 29వ తారీఖు నాడు దీక్షా దివాస్ కార్యక్రమాన్ని కూడా ఈ పార్టీ కార్యాలయంలో మనం నిర్వహించుకుంటాం. ఆ రోజు ఉండేటువంటి స్మృతులను తెలంగాణ ఉద్యమంలో ఆనాడు సమైక్య రాష్ట్ర పాలనలో ఏ రకంగా తెలంగాణ విషయంలో అవహేళన జరిగింది, ఏ రకంగా మాట ఇచ్చి మళ్ళీ ఎదురు మాట తప్పిళ్ళు KCR గారు ఆ రోజు ఉండేటువంటి అన్ని కుల సంఘాలను, ఉద్యోగ సంఘాలను, విద్యార్థి సంఘాలను అందరినీ కూడా ఏకం ఎట్లా చేసిండు, తెలంగాణ జేఏసీ ఎట్లా ఫామ్ అయింది, తెలంగాణ ఎట్లొచ్చింది, తెలంగాణ వచ్చినాక 10 ఏళ్లలో జరిగినటువంటి పురోగతి ఎట్లున్నది, అన్ని విషయాలు కూడా మనం మాట్లాడుకోవడానికి ఆ దీక్షా దివాస్ రోజు 29వ తారీఖు నాడు చేసుకోవాలనే ఉద్దేశంతో మరి మిమ్మల్ని కూడా ఆ రోజు కూడా 29 రమ్మని పిలవడానికి పెట్టినటువంటి మీటింగు. కాబట్టి మిత్రులారా, ఎందుకంటే సమయం తక్కువ ఉన్నది. ఎవడన్నా ఎన్నికల నోటిఫికేషన్ 11 గంటలకు 12 హడావుడిగా నిన్న సాయంకాలం ఇచ్చిళ్ళు, రేపటికెళ్ళి నామినేషన్ ఫస్ట్ ఫేజ్ పెట్టిండు. మన ఫస్ట్ ఫేజ్లో గన్పూర్ ఉన్నది, గోరి కొత్తపల్లి ఉన్నది, రేగొండ ఉన్నది, మొగుళ్ళపల్లి ఉన్నది. ఈ 4 మండలాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు రేపటి నుంచి నామినేషన్లు వేయాలి. కాబట్టి నామినేషన్ల యొక్క ప్రక్రియ ఒక పక్క జరుగుతూనే ఉంటుంది. గ్రామంలో ఇప్పటికే నేను చాలామందితోటి ఫోన్లలో మాట్లాడడం జరిగింది. చాలామందితోటి ఇదివరకే మాట్లాడుతున్న అలర్ట్ చేస్తూ ఉన్నా, ఎన్నికలు వచ్చినట్టున్నాయా కొంచెం అందరు కూడా అలర్ట్గా ఉండండి, ప్రక్రియ మొదలుపెట్టండి అంటే అందరికీ అనుమానం ఉండే, పెడతాడా సార్, ఏమో మాకు నమ్మకం అనిపించలేదు, మళ్ళీ పెడతాడన్నాక మేము ముందడి పోయినాక మళ్ళీ పెట్టాడు, మరి ఏదో ఎట్లాగంటే ఎలక్షన్లు వచ్చినాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఎక్కడికక్కడ కూర్చొని ఒక సర్పంచ్ గెలవాలంటే ఆయన team of ward members important. గ్రామంలో 10 మందో 12 మందో 14 మందో వార్డు సభ్యులు ఉంటారు కదా, వార్డు సభ్యుల యొక్క సెలక్షన్ నుంచి మొదలుకొని సర్పంచ్ అభ్యర్థి మరి ఎంపిక వరకు కూడా అందరూ కూడా కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతే నాకేం పెద్ద కష్టం అనిపిస్తలేదు ఎన్నిక గెలవడం. ఎందుకంటే అధికార పార్టీకి చెప్పుకోవడానికి ఒక్కటి కూడా లేదు, ఒక్కటి కూడా లేదు చెప్పుకోవడానికి. ఈరోజు చాలా వైఫల్యాలు అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలు ఒకటి కాదు, రెండు కాదు. ఈరోజు వాళ్ళ యొక్క పార్టీ యొక్క అంతర్గత కలహాలు, మంత్రివర్గంలో సమిష్టి నిర్ణయాలు లేకపోవడాలు, ఏకపక్ష ధోరణులు, ఏకపక్ష నిర్ణయాలు ఈ నియోజకవర్గంలో అనుకో, ఇక్కడ అంతా కూడా వన్ మ్యాన్ ఆర్మీ, అంతా ఒకటే ఏకపక్ష నిర్ణయం, కనీసం మాట్లాడేటువంటి స్వేచ్ఛ కూడా లేదనేటువంటి చర్చ ఈరోజు జరుగుతూ ఉన్నది. అందరికీ కూడా మనసులలో ఉన్నది, మనసులలో వాళ్ళు ఎప్పుడు కూడా బయటపడరు. మన పని ఎట్లా పెట్టిళ్ళు మనకు అర్థమైంది. ఎలక్షన్ల ముందట ఏ ఊరికి పోయినా మనం మస్తు పనులు చేసినాం. ఒక నాగారం ఊరికి పోయినా నేను రాత్రి పూట పోయినా, సాయంకాలం 7:30కి 8 గంటలకు పోతే రాత్రి 10 అయిపోయింది, ఊరంతా కదిలింది. నేను అనుకున్న ఈ ఊళ్ళో 500-600 మెజార్టీ వస్తుంది కావచ్చు అని. ఎంత లోపలికి వచ్చిందే? 300 లోపలికి. ఏంటంటే 120. అట్లా ప్రతి గ్రామంలో మా పక్కనే ఉన్న కొప్పుల, ఆ కొప్పుల గ్రామం, ఆ గ్రామంలో నేను ఎప్పుడు పోయినా మా ఎంపీటీ శ్రీనివాస్ ఉండేది. ఆయన నిష్టు అవి ఎవరు కూడా ఎమ్మెల్యేగా చేయడం పెద్ద కష్టమైన పనులే నాకు చెప్పేది. సార్ ఈ రోడ్ అటు కావాలి, ఆ రోడ్ ఇటు కావాలి, ఇది ఇటు కావాలంటే నేను అన్ని చేస్తానా చేస్తానా ఆఖరికి చేసినాం. చేసినాక కూడా అయితే అరే నీకు చేసినా జియో కాపీ పట్టవా, ఇగో టెండర్ చేసినా, ఇగో కాంట్రాక్టర్ వచ్చిండు, పని మొదలుపెట్టాం, అంత అయిపోయింది. పనులు మొదలైనాయి. ఏమనుకుంటాం ఊళ్ళే, ఆ ఊరికి అన్ని పనులు చేసి ఓట్లు పోతే ఓట్లు వస్తాయి అనుకుంటాం కదా, ఆడ కూడా రాలేదు. దానికి కారణం ఏంటంటే ఇక కారణం ఎన్నోళ్ళు రేవంత్ రెడ్డి గారి అసత్య ప్రచారాలు అందరినీ విడిచిపెట్టలే. చచ్చిపోయిన ముసలోళ్ళ నుంచి మొదలు పెడితే పుట్టబోయే బిడ్డ దాకా అందరికీ అద్భుతమైనటువంటి హామీలు ఇచ్చిండు. మనం 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి అంటే తులం బంగారం అదనమనే, ఆడబిడ్డలందరికీ అత్తకు కోడలికి 2500 అనే, మనం రైతు బంధు 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తామని, వడ్లకు 500 బోనస్ ఇస్తా అని చెప్పే, మనం 1,00,000 రూపాయలు రుణమాఫీ అంటే 2 లక్షలు రుణమాఫీ అంటే అర్రాస్పాడ వెనకట మరి సార దుకాణంలో అర్రాస్పాడాలు ఉండేది. ఆడ పిలిచేది పొద్దుగాల 10,000 అంటే 11,000 12,000 అట్లా అర్రాస్పాడ వాడినాడు వాడితే జనం అంతా కూడా నమ్మిళ్ళు. ఇక మళ్ళా నియోజకవర్గంలో కూడా మన దగ్గర కూడా ఏముంటే 2 సార్లు ఓడిపోతే 3 సార్లు ఓడిపోయిండు, పాపం పాపం, ఈ పాపమే మనందరికి శాపం అయింది, ఏదో అయిపోయింది, ప్రజలకు కూడా శాపం అయిపోయింది. కాబట్టి ఎన్నికలు అనేటివి గెలవడానికి మీలో అందరూ కూడా మనసులో ఉండేటువంటి ఏమన్నా చిన్న చిన్న ఇంట్లో అన్నదమ్ములు ఉంటేనే అన్నకు తమ్ముడికి పడదు కొన్ని విషయాలల్లో. ఇంత పెద్ద పార్టీలో ఉన్నప్పుడు గ్రామంలో కొన్ని చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటే కూడా కూర్చొని మాట్లాడుకొని ఎవరికైతే మనం బొట్టు పెడతామో ఆయన మన అభ్యర్థి గెలిపించుకునే బాధ్యత మీ అందరి మీద ఉన్నప్పుడే పార్టీ బతుకుతుంది. ముఖ్యంగా మహిళ 50% మహిళలకు రిజర్వ్ అయిన సర్పంచ్ స్థానాలు, మరి మహిళలను కూడా మరి మీరందరూ కూడా ఈరోజు, ఎందుకంటే ప్రభుత్వం యొక్క పెట్టిన లక్ష్యం ఏంటంటే మరి మహిళలను కూడా సాధికారికంగా అన్ని రంగాలలో పైకి తీసుకొచ్చినట్టుగానే రాజకీయ రంగంలో కూడా అవకాశాలు ఇవ్వాలని చెప్పి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మహిళలను కూడా మన మీటింగ్స్ అట్లీస్ట్ ఇప్పటి నుంచే ప్రిపరేషన్, రేపు ఓట్లాడేటప్పుడు పోవాలి మహిళా అభ్యర్థి అంటే ఆమె కూడా కొంత ప్రిపరేషన్ మీటింగ్ ఎట్లా రావాలి, ఏటికెళ్ళి ఒక ప్రిపరేషన్ లాగా ఉంటుంది. కాబట్టి రేపు గ్రామ స్థాయిలో మండల స్థాయిలో కూడా మరి ఒక సర్పంచ్ అభ్యర్థి మహిళ ఉంటే ఆమెతో ఒక 10 మంది మహిళలు అభ్యర్థులతో పాటు తిరిగేటట్టు మరి అందరూ కూడా కలిసికట్టుగా చేయమని కోరుకుంటూ, ఈ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ పేరు పెట్టి బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి అసలుకే మోసమయ్యే పరిస్థితి వచ్చింది. ఈరోజు కొత్తగా ఏం చెప్తుందంటే 42% మా పార్టీలో ఇస్తాం రిజర్వేషన్ అని. ఈ పార్టీ రైతు సింబల్ అయినా సర్పంచ్ ఎలక్షన్లు అనేటి ఏదో మేము కూర్చొని మాట్లాడుకునేది పార్టీ అంటే ఇదంతా కూడా లెక్కల ముచ్చట్లు. మొన్నటిదాకా 2 ఏళ్ళు కాలయాపన చేసిండు దీని పేరు మీద. ఇవన్నీ తెలుసు రేవంత్ రెడ్డికి. రేవంత్ రెడ్డి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఢిల్లీకి 70 సార్లు పోయినట్టున్నాడు. ఒకసారి అఖిల పక్షాన్ని తీసుకుపోవచ్చు కదా. ఇక్కడ ఉండేటువంటి పార్లమెంట్ సభ్యులను, ఎమ్మెల్యేలను, మరి ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులను తీసుకెళ్ళి భారత ప్రధాని నరేంద్ర మోడీని కలిపియడం చేయొచ్చు కదా. ఆ ప్రయత్నం జరగదు. ఢిల్లీ మాత్రం ఆయన పోతాడు, ఆయన యొక్క వ్యవహారం చక్కబెట్టుకునే ప్రయత్నం చేస్తాడు. మరి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికలు మొదటి విడత అవుతున్నాయి కాబట్టి, సరే ఎన్నికలు పెట్టినప్పుడు ఏం చేయలేము కాబట్టి మరి ఈరోజు బలహీన వర్గాలను నిజంగా మోసం చేసినటువంటి ప్రభుత్వం ఈనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి వాళ్ళకి ఎన్నికల్లోనే బుద్ధి చెప్పాలి. అధికార పార్టీ బలపరిచిన అభ్యర్థులను తుక్కు తుక్కుగా ఓడగొట్టి ప్రతిపక్షం ఈరోజు బలహీన వర్గాలకు సేవ చేసినటువంటి పార్టీ. ఈరోజు యాదవులకు గొర్రెలిచ్చి, ముదిరాజ్ సోదరులకు చేపలిచ్చి, చేతి వృత్తులను గౌరవించి నేతలను ఆదుకున్నటువంటి మరి భారత రాష్ట్ర సమితికి ఓటేయాలని ఈ సందర్భంగా కోరుతూ, మరి ఈ విషయంలో మా పార్టీ శ్రేణులందరినీ కూడా ఒకసారి సమాయత్తం చేయడం కొరకు ఈరోజు సన్నాహక సమావేశం పెట్టడం జరిగింది. తప్పకుండా నాకైతే పూర్తి విశ్వాసం ఉంది, అధికార పార్టీని మరి ఖచ్చితంగా దిమ్మతిరిగే విధంగా మరి ప్రజా తీర్పులు అధికార పక్షాన్ని ఓడించి ప్రతిపక్షానికి పట్టం కట్టే విధంగా మరి అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ మరి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.